This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number 16. Guest హౌస్లో బెడ్ మీద స్పృహలో లేని అవంతికి సెలైన్ ఎక్కుతుంటుంది. మహర్షి తన తలను ఒడిలో పెట్టుకుని కూర్చొని ప్రేమగా తన తల నిమురుతూ, ప్రమాదం ఏమీ లేదు కదా డాక్టర్ అని అడుగుతాడు. ఎలాంటి ప్రమాదం లేదండి, ఏదో విషయం మీద బాగా ఒత్తిడికి గురయ్యారు. పైగా ఫుడ్ కూడా కరెక్ట్గా తీసుకోలేదట్టుంది. బాగా నీరసంగా ఉన్నారు. సెలైన్ పెట్టాను కాబట్టి త్వరగానే కోలుకుంటారు అని అప్పటికి ఖాళీ అయిన సెలైన్ తీసేసి ఒక ఇంజెక్షన్ చేసి, లేచిన తర్వాత ఏదైనా జ్యూస్ ఇవ్వండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. మహర్షి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని తన తల నిమురుతూ, జాబ్ కోసం నా హోటల్లో జాయిన్ అవుతావని, నన్ను అలా చూస్తావని, నా గురించి నీకు ఇంత తొందరగా తెలుస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అవంతి. నువ్వే కాదురా, నిన్ను చూసిన మొదటి క్షణంలో నేను కూడా నిన్ను ఇష్టపడ్డాను. ఆ క్షణం నిన్ను చూసినప్పుడు నువ్వు నా కోసమే పుట్టినట్టుగా అనిపించింది. నాకు తోడుగా నీడగా ఉంటావనిపించింది. నా బాధను పంచుకోవడానికి నువ్వు ఒక దానివి ఉన్నావనిపించింది. కానీ అంతలోనే నేనేంటో నాకు గుర్తొచ్చి నీ మనస్తత్వం ఏంటో అప్పటికే తెలుసుకున్నాను కాబట్టి నీ మీద కలిగిన ఆ అనుభూతిని కష్టంగా చంపుకున్నాను. నా మనసులో ప్రేమకి పెళ్ళికి స్థానం లేదనుకున్నాను. అయినా మనిద్దరికీ పెళ్లి జరిగింది. అసలు నేను మీ ఊరికి రాకుండా ఉండాల్సింది, నిన్ను చూడకుండా ఉండాల్సింది, నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. ఇవన్నీ జరిగినందుకు నువ్విప్పుడు ఈ రంపపు కోత అనుభవిస్తున్నావు. నేను నీకు కరెక్ట్ కాదు అవంతి. అందుకే జరిగిన పెళ్లిని వద్దనుకొని నిన్ను దూరం పెట్టాలనుకున్నాను. నా గురించి తెలిస్తే నన్ను ఎప్పటికీ అసహించుకుంటావని తెలుసు అని అనుకొని కన్నీళ్ళు పెడుతున్నాడు. కొన్ని క్షణాలకి ఆ కన్నీళ్ళు తుడుచుకొని, ఇలా అనుకోకూడదు కానీ నువ్విలా స్పృహ తప్పటం నాకు మంచే జరిగింది అవంతి. ఇలా అయినా నేను దగ్గరికి తీసుకోగలిగాను, నిన్ను నా గుండెలకు హత్తుకోగలిగాను. బహుశా మళ్ళీ నిన్ను ఇలా దగ్గరికి తీసుకునే క్షణాలు మన జీవితంలో ఇంకెప్పుడూ రాకపోవచ్చు అని అనుకొని అమితమైన ప్రేమతో తన నుదిటిన చుంబిస్తున్నాడు.
ఆ క్షణాలు పోతే మళ్ళీ రావనుకొని తన తల నిమురుతూ ప్రేమగా చూస్తూ అంతే కూర్చుంటాడు. కొద్దిసేపటికి అవంతి నిదానంగా స్పృహలోకి వస్తుంటుంది. మహర్షి తను లేవడం చూసి ఒడిలో ఉన్న తన తలను నిదానంగా పిల్లో మీద పెట్టి తనకు దూరంగా వెళ్ళి నిలబడతాడు. కొద్దిసేపటికి అవంతి మగతగా కళ్ళు తెరిచి ఎదురుగా మహర్షిని చూసి భయపడుతూ చుట్టూ చూసి తను ఒక రూములో ఉందని అర్థమై ఇంకా భయంతో లేచి కూర్చొని తన డ్రెస్ చున్నీ సరిచేసుకుంటూ నేను ఎక్కడ ఉన్నాను అని భయంతోనే మహర్షిని అడుగుతుంది. మీరు కళ్ళు తిరిగి పడిపోతే మిమ్మల్ని దగ్గరలో ఉన్న నా గెస్ట్ హౌస్కి తీసుకొచ్చాను అంటాడు. గెస్ట్ హౌస్ అనగానే అవంతి ఇంకా భయపడుతూ టక్కున బెడ్ మీద నుంచి లేచి, అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఛీ, మిమ్మల్ని చూడాలంటేనే నాకు కంపరంగా ఉంది. నాకు కళ్ళు తిరిగి పడిపోయినందుకు తీసుకొచ్చారా, లేకపోతే నన్ను ఇంకేదైనా ఉద్దేశంతో తీసుకొచ్చారా అని అడుగుతుంది. అవంతి అలా మాట్లాడుతుంటే మహర్షి గుండెపు కోత అనుభవిస్తుంటాడు. జరిగింది తలుచుకొని అవంతి కూడా కుమిలిపోతూ ఏడుస్తుంటుంది. తను అలా ఏడుస్తుంటే మహర్షి చూడలేకపోతుంటాడు. కానీ పైకి మాత్రం ఆ బాధని బయటికి కనపడనివ్వకుండా గంభీరంగా కనిపిస్తుంటాడు. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని లేచి పక్కనే ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ అందుకొని వెళ్ళబోతుంటే, అవంతి గారు ఈ జ్యూస్ తాగి వెళ్ళండి, కొంచెం నీరసం తగ్గుతుంది అంటాడు. అవంతి ఆ జ్యూస్ని కోపంగా చూస్తూ, దీనిలో ఏ మందు మాకు కలిపారు అని టక్కున దానిని విసిరికొట్టి అక్కడ క్షణం కూడా ఉండకూడదని ఫాస్ట్గా వెళ్తుంది. మహర్షి కింద పడిన గాజు ముక్కలు చూసుకుంటూ అవంతి అలా ద్వేషించుకోవడం భరించలేక కన్నీళ్ళు పెట్టుకుంటూ మోకాల మీద వాలిపోతాడు. అలా కన్నీళ్ళు పెడుతూ ఉండగానే మహర్షి భుజం మీద ఒకరి చెయ్యి వచ్చి చేరుతుంది. మహర్షి పైకి చూసేసరికి అక్కడ బెనర్జీ గారు ఉంటారు. లే మహర్షి అంటూ బెనర్జీ గారు మహర్షిని పైకి లేపగానే మహర్షి టక్కున బెనర్జీ గారిని హక్ చేసుకొని, అవంతి నన్ను అసహ్యంగా చూస్తూ ద్వేషించుకుంటూ ఉంటే నేను భరించలేకపోతున్నాను బెనర్జీ గారు అంటాడు. నీ బాధ నాకు అర్థమవుతుంది మహర్షి. తనని కలిసిన మొదటి క్షణంలో నువ్వు అవంతిని అలా చూస్తుంటే నాకు కూడా అనుమానం కలిగింది. అవంతిని చూసిన తర్వాత నువ్వు నాతో కలిసి వస్తుంటే నువ్వు మళ్ళీ అవంతిని వెనక్కి తిరిగి చూస్తావేమో అనుకున్నాను. కానీ నీకు చూడాలనిపించినా ఆ కోరికను కష్టంగా చంపుకుంటూ పిడికిలి బిగించుకొని ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళడం నేను గ్రహించాను.
గమనిక: అవంతి తిరిగి చూస్తూ వెళ్తుంది కానీ మహర్షి వెన్ను తిరగకుండా వెళ్తున్నాడని అక్కడ రాశాను. నిజానికి మహర్షి అవంతి ఆలోచనతోనే ఉన్నాడు. కానీ ఆ ఆలోచనల్ని కష్టంగా చంపుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ అవంతి నిన్ను చూస్తూనే వాళ్ళ చెల్లెలతో కలిసి వెళ్ళింది. అప్పుడే అవంతికి కూడా నువ్వంటే ఇష్టం ఏర్పడిందనుకున్నాను. భిన్నమైన మీ ఇద్దరి మనసులు కలవవు అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు మీ ఇద్దరికీ ముడిపెట్టాడు అంటాడు బెనర్జీ గారు. అవంతి మీద నా ఆలోచనలు మార్చుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేశాను బెనర్జీ గారు. కానీ ఆ 2 రోజుల్లోనే అవంతి నా మనసుకి బాగా దగ్గరైపోయింది. అది చాలదు అన్నట్టు అనుకోకుండా మా పెళ్ళి జరిగిపోయింది. కట్టిన తాళి తెంపితేనన్నా తనని మర్చిపోతానేమో అనుకున్నాను. మర్చిపోవడం కాదు కదా, తను ఇంకా నా ప్రాణమైంది. తాళి బంధానికి ఇంత మహిమ ఉంటుందని అసలు అనుకోలేదు అంటాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. తాళి బంధం అంటే అదే మహర్షి. ఏదో ఒకరోజు అవంతి నిన్ను అర్థం చేసుకుంటుందేమో, ఎదురు చూడు అంటాడు. ఆ నమ్మకం నాకు లేదు బెనర్జీ గారు. అవంతి కొన్న మనస్తత్వం బట్టి నన్ను అర్థం చేసుకోకపోగా ఇంకా అసహించుకుంటుంది. మా మనసులు ఎప్పటికీ కలవవు. అందుకే ఇక నేను కూడా అవంతిని కలవకూడదనుకుంటున్నాను. తనకు నేను ఎప్పటికీ దూరంగానే ఉంటాను. ప్రేమ, పెళ్ళి, భార్య ఇవేవి నా జీవితంలో వద్దు. నాకు నా కర్తవ్యం, పగ ఇవి చాలు అని కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉండగా సుధాకర్ దగ్గర నుంచి కాలొస్తుంటుంది. మహర్షి కాల్ చేసి మాట్లాడి పెట్టేసి, ఆ సుధాకర్ ఒక అమ్మాయిని హోటల్ రూమ్కి పంపించాడంట, నేను వెళ్తున్నాను అంటాడు. సరే మహర్షి అని బెనర్జీ గారు మహర్షి భుజాన్ని తట్టి పంపిస్తాడు. మహర్షి అలా వెళ్తుంటే బెనర్జీ గారు కూడా బాధగా చూస్తూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకుంటాడు. గౌతమ్ ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ, సో శంకర్ మాటలు బట్టి ఆ మహర్షి ఎవ్వర్నీ పెళ్లి చేసుకోలేదు. అయినా నా పిచ్చి కాకపోతే రోజుకొక అమ్మాయితో తిరిగేవాడికి ఎవ్వరు పిల్లనిస్తారు? కానీ ఆ రోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తుండగా కిషోర్ తన పెళ్లి ఆల్బమ్ పట్టుకొని వచ్చి, సార్ మా పెళ్లి ఫోటోలు తీసుకురమ్మన్నారు కదా, తీసుకొచ్చాను అని ముందల పెడతాడు కిషోర్.
నాతో గొడవపడిన అమ్మాయి నీకు కానీ మీ వైఫ్ కానీ రిలేటివ్ అయ్యుంటుంది కిషోర్ అంటూ ఫోటోలు చూస్తుంటాడు గౌతమ్. ఈ ఫోటోలో మీరు ఆ అమ్మాయిని గుర్తుపడితే నా రిలేటివ్ అయితే నేను చెప్తాను సార్, మా రిలేటివ్ కాకపోతే మా వైఫ్ని అడిగి చెప్తాను అంటాడు కిషోర్. గౌతమ్ ఫొటోస్ చూస్తుండగా గౌతమ్ తాన్యా కలిసి అక్షింతలు వేసిన ఫోటో కనిపిస్తుంది. తన ఫోటోని కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ, ఇదిగో ఈ అమ్మాయి అని తాన్యా ఫోటోని కిషోర్కి చూపిస్తాడు గౌతమ్. కిషోర్ ఆ ఫోటో చూస్తూ, తను మా రిలేటివ్ కాదు సార్, మా వైఫ్ రిలేటివ్ కావచ్చేమో, ఫోన్ చేసి ఇప్పుడే కనుక్కుంటాను అని వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి తాన్యా గురించి ఆరా తీస్తాడు. కిషోర్ వైఫ్కి తాన్యా మీద అనుమానం వచ్చి, ఈ తాన్యా ఏదో రౌడీ పని చేసుంటుంది, అందుకే వీళ్ళ బాస్ అడుగుతున్నారనుకుంటా అని అనుకొని, తను ఎవరో నాకు తెలియదు కిషోర్, ఆ రోజు మన పెళ్లి ఈవెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒక అమ్మాయి కావచ్చేమో, నాకు కానీ మా పేరెంట్స్ వాళ్ళకి కానీ తను ఎవరో తెలీదు అని అబద్ధం చెప్తుంది. సరేలే ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఆ అమ్మాయి ఎవరో మా వైఫ్ వాళ్ళకు కూడా తెలీదంట సార్ అని చెప్తాడు. గౌతమ్ కోపంగా ఆలోచించుకుంటూ, నా సూట్కి బురద పూసిన ఆ అమ్మాయి ఎవరో తెలిసి ఉంటే తన సంగతి చూసేవాణ్ణి అనుకుంటాడు కోపంగా. ఆ అమ్మాయి గురించి అంతగా ఎందుకు అడుగుతున్నారు సార్ అని అడుగుతాడు కిషోర్. మీ పెళ్ళికి వచ్చే రోజు దారిలో ఆ అమ్మాయికి నాకు వాదన జరిగింది. ఆ అమ్మాయికి బాగా పొగరెక్కువ, ఆ పొగరు దించడానికి అడుగుతున్నాను అంటాడు తన మీద కసితో. అవునా, సారీ సార్, ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పలేకపోతున్నాను అంటాడు కిషోర్. పర్వాలేదులే, ఏదో ఒక రకంగా ఆ అమ్మాయి నా చేతికి చిక్కకపోదు, అప్పుడు చూసుకుంటాను తన సంగతి, ఇక నువ్వు వెళ్ళు అంటాడు గౌతమ్. కిషోర్ వైఫ్ వెంటనే తాన్యాకి ఫోన్ చేసి ఉన్న విషయం చెప్తుంది. తాన్యా ఆ విషయాన్ని నిర్లక్ష్యంగా తీసుకుంటూ, ఏడ్చాళ్లే, నేనిక అతన్ని కలవబోతానా, అతను నా సంగతి చూడబోతాడా, ఇదంతా జరిగే పనేనా అంటుంది నిర్లక్ష్యంగా. ఏమోనే, నేను చెప్పేది చెప్పాను, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఆ అమ్మాయి. తాన్యా కూడా ఫోన్ పెట్టేసి గౌతమ్తో ఆ రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకొని, గురుడు ఎవరో కానీ నా మీద బాగానే మండిపోతున్నాడని తెలుస్తుంది అని అనుకొని నవ్వుకుంటుంది.
అవంతి హాస్టల్కి వచ్చి జరిగిన సంఘటనకు గుండెను రాయిని చేసుకునే ప్రయత్నం చేస్తూనే, తాన్యా, మొదటిసారి నువ్వు నా కోసం చేసిన సెలక్షన్ తప్పిందే. అతను మీ బావ కాదు, ఆడవాళ్ళ శరీరాలతో ఆడుకునే పచ్చి దుర్మార్గుడు అని ఏడుస్తుండగా తాన్యా దగ్గర నుంచి కాలొస్తుంటుంది. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసి బాధని బయటికి కనపడనివ్వకుండా హలో తాన్యా అంటుంది. ఏం చేస్తున్నారక్కా, బావగారు ఇంట్లో ఉన్నారా అని అడుగుతుంది. అవంతి వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, హా ఇంట్లోనే ఉన్నారు, మీ బావగారికి ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని చెప్పి మహర్షి వాయిస్తో మాట్లాడుతూ, హాయ్ తాన్యా, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఇప్పుడే క్లాసెస్ అయిపోయాయి బావగారు, హాస్టల్కి వచ్చాను అని చెప్తుంది తాన్య. ఓకే, నేను మీ అక్క సరదాగా బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. మీ అక్కేమో నేను కొనిచ్చిన శారీస్లో ఏ శారీ కట్టుకోవాలో చూజ్ చేసుకోలేక ఇబ్బంది పడుతుంది. అందుకే నేను మీ అక్కకి శారీ సెలెక్షన్ చేసే పనిలో ఉన్నాను. మరి చివరికి ఈ శారీ కూడా నన్నే కట్టమంటుందో ఏమో చూడాలి అంటుంది అవంతి మహర్షి వాయిస్తో కన్నీళ్లు పెట్టుకుంటూ. వాళ్ళిద్దరూ ఆనందంగా ఉన్నారనుకొని సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది తాన్య. అబ్బా అంటూ అంతలోనే మహర్షి వాయిస్ గట్టిగా అరుస్తున్నట్టుగా వినిపిస్తుంది తాన్యాకి. ఏమైంది బావగారు అని అడుగుతుంది తాన్య కాస్త కంగారుగా. నీతో అలా మాట్లాడానని మీ అక్క నాకు గట్టిగా తొడపాశం పెట్టిందిలే అంటుంది మహర్షి వాయిస్తో కన్నీళ్ళు దిగమింగుకుంటూ. అది విని తాన్య నవ్వుతుంటుంది. అవంతి ఫోన్ కాస్త దూరంగా పెట్టి, మా చెల్లెలతో నేను మాట్లాడతాను, ఇవ్వండి ఫోను అని ఫోన్ మళ్ళీ దగ్గరికి తెచ్చుకొని, నేను మీ బావగారు బయటికి వెళ్తున్నాం తాన్య, తర్వాత మాట్లాడతాను, ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తాన్య అదంతా నిజమే అనుకొని సంతోషపడుతుంటుంది. ఇక్కడ అవంతి ఫోన్ పెట్టేసి ఏడుస్తూ, నిన్నిలా ఎన్ని రోజులు నమ్మించాలో అర్థం కావడం లేదు తాన్య. భగవంతుడు ఇలా గొంతు మార్చి మాట్లాడే టాలెంట్ నాకు ఎందుకు ఇచ్చాడో ఇప్పుడు అర్థమవుతుంది. అతని నిజస్వరూపం గురించి తెలిస్తే నువ్వు ఎంత బాధపడతావో తెలియడం లేదు అని అనుకుని కుమిలిపోతుంటుంది. ఇక్కడ తాన్య ఫోన్ పెట్టేసి ఆ సంతోషంలో ఉండగా అంతకంటే ఎక్కువ సంతోషంగా వర్ష తన ఫ్రెండ్స్తో కలిసి తన దగ్గరకు వస్తుంటుంది. వర్ష సంతోషాన్ని చూసి తాన్య ఆశ్చర్యపోతూ ఉండగానే తాన్య ఫోన్కి ప్రిన్సిపాల్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది.
తాన్య వర్షాన్ని వదిలేసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంటుంది. అమ్మ తాన్య, ఒకసారి నా ఆఫీస్ క్యాబిన్లోకి రామ్మా అంటాడు ప్రిన్సిపాల్. దేనికి సార్ అని అడుగుతుంది తాన్య. ముందు ఇక్కడికి రా తాన్య, చెప్తాను అంటాడు ప్రిన్సిపాల్. సరే సార్, ఇప్పుడే వస్తున్నాను అంటూ తాన్య బయలుదేరబోతుండగా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ప్రిన్సిపాల్ గారు చెప్పే న్యూస్ బాగా ఎంజాయ్ చేసిరా అంటుంది వర్ష. వర్ష మాటలకు తాన్య కాస్త అనుమానపడుతూనే ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తుంటుంది. వర్ష, నీ సంతోషం చూస్తుంటే తాన్య విషయంలో ఏదో పెద్ద బాంబు పేల్చినట్టుగా ఉందే, ఏం చేసావు ఏంటి అని అడుగుతారు తన మిగతా ఫ్రెండ్స్. ఎస్, ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పేది వింటే తాన్య గుండెల్లో నిజంగానే పెద్ద బాంబు పేలుతుంది, లేకపోతే నా చెంపనే కొడుతుందా ఆ రాక్షసి అని అంటుంది వర్ష కోపంగా. ఇంతకీ ఏం చేశావు అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్. మొన్న నన్ను కొట్టింది కదా, ఆ వార్తలు మా బావకి ఫోన్లో చూపించి తన గురించి ఉన్నవి లేనివి చెప్పాను. దాంతో ఈ తాన్య మీద మా బావకి కోపం వచ్చింది. తన స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయించమని ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తానన్నాడు. ఇప్పుడు తనకు వచ్చింది ఆ ఫోన్ కాలే అని వర్ష నవ్వుతూ చెప్తుండగా ఇక్కడ ప్రిన్సిపాల్ కూడా తాన్యాతో మాట్లాడుతూ, అవునమ్మా తాన్యా, నీ స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయమని గౌతమ్ గారు ఆర్డర్ చేశారు. నీ స్కాలర్షిప్ క్యాన్సిల్ అయింది. ఇక నువ్వు డబ్బులు కడితేనే ఈ కాలేజీలో చదివేది అంటాడు ప్రిన్సిపాల్. అది విని తాన్య షాక్ అవుతుంటుంది. ఇక్కడ గౌతమ్ తాన్య ఎవరో తెలియకుండానే వర్ష చెప్పిన చాడీలు విని తన స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయించమంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇప్పుడు తాన్య పరిస్థితి ఏంటి? తన చదువు ఎలా సాగిస్తుంది? అవంతి తన చెల్లెల్ని ఇలా ఎంతకాలం నమ్మిస్తుంది? తాన్య గురించి గౌతమ్ తెలుసుకుంటాడా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.